ఐశ్వర్యం అంటే తల్లిదండ్రులను రోజూ చూడగలగటం, భార్యాభర్తలు అనుకూలంగా ఉండటం, చెప్పిన మాట వినే సంతానం ఉండటం, రుణాలు లేకపోవటం, మన అవసరానికి తగ్గ ధనం ఉండటం, ఏదైనా తిని అరిగించుకునే శక్తి ఉండటం, మన కోసం కన్నీరు కార్చే మిత్రులు ఉండటం, 10 మందిలో గౌరవించబడటం, ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉండటం. ప్రతి కుటుంబంలో వీరే అష్టలక్ష్ములు. తల్లి ఆదిలక్ష్మి, అక్క ధనలక్ష్మి, చెల్లి విజయలక్ష్మి, భార్య సంతానలక్ష్మి, అత్త గజలక్ష్మి, వదిన ధాన్యలక్ష్మి, మేనత్త విద్యాలక్ష్మి, కూతురు ధనలక్ష్మి.